Welcome to KSHANAM TV.
ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. కానీ ఒకటి డ్రైనేజ్ మాత్రమే కంపల్సరీ, ఎందుకంటే ఇప్పుడు రాబోయే కాలంలో వర్షాకాలం కాబట్టి దాన్ని బట్టి మనం కంపల్సరీ.
చేద్దాం ఖచ్చితంగా. ఇది తల్లికి వందనం ఉంటే ఈ ఇంట్లో వేసినాడు. ఫ్రీ గ్యాస్ వచ్చిందాక పింఛను 3000 నుండి 4000 చేశారు. హ్యాండిక్యాప్ 3000 నుండి 6000 చేశారు. ఇప్పుడు రేపు ఆగస్టు 10 ఫ్రీ బస్ ఇస్తారంటాడు. 10,000 రూపాయలు కాలేజీకి అది వస్తుందాక. ఇంకోటి ఏమంటే ఈ రైతు అంటే రైతు మనం లేమిడ, రైతు లేదు. ఏమైనా సమస్యలు దాకా నీళ్ళు అవన్నీ ఏం ప్రాబ్లం, కొద్దిగా డ్రైనేజ్ వల్ల డ్రైనేజ్ లేదు, డ్రైనేజ్ ఒకటి అది చేస్తామక్క, అదే చేస్తామక్క.
డ్రైనేజ్ ఒకటి ఇక్కడ ముందు ఒకటి కాలువ చేయాలి. ఆ కాలువ చేస్తేనే క్లియర్గా వెళ్ళిపోతుంది.
ఇంకా గవర్నమెంట్ మున్సిపల్ చెప్పను అక్క. ఈ మంచి పరిపాలన సంవత్సరం మీద గవర్నమెంట్ వచ్చి ఇంటింటికి వచ్చి కనుక్కోమని చెప్పినాడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు.
అవునా? హ్మ్.
ఇప్పుడు పింఛన్ వచ్చి 3000 నుండి 4000 ఇచ్చినారు. ఎవరికైనా పింఛన్ వస్తుందాక?
మా ఇంట్లో పింఛను
లేదు. తల్లికి వందనము పడింది.
పడింది.
ఎంతమంది పడ్డాక?
ఇద్దరికి పడింది.
ఇద్దరు పడిందాక. గ్యాస్ ఫ్రీ గ్యాస్ అక్క
ఫ్రీ గ్యాస్ ఒకటొచ్చింది నాకు.
ఒకటి వచ్చిందాక. మళ్ళీ ఈ రెండు పథకాలు వచ్చినాక ఇంకా కొన్ని పథకాలు వస్తున్నాయి. బస్సు ఇస్తున్నాడు అక్క, అది వస్తుందాక.
అవును. ఆ!
ఇంకా రైతు అంటే రైతు మనం లేము దాకా నీళ్ళు కానీ ఏమైనా
నీళ్ళదేం సమస్య లేదన్న. కాలువలన్నీ.
సరే త్వరలోనే పెట్టినామాక.
హ్మ్.
ఆ టెండర్ అయిపోతే వేపిస్తాను అక్క, అది వేపిస్తాను. సంవత్సరం వచ్చి ప్రభుత్వం వచ్చి సంవత్సరం ఎంత ఎట్లుందక్క?
బాగుంది.
బాగుంది, మంచిది, thanks.
బాగుంది.
పడిందమ్మా?
ఇద్దరు.
ఇద్దరు పడింది. ఫ్రీ గ్యాస్ అమ్మా
తీసేస్తారు.
వచ్చింది. రేపు ఆగస్ట్ 15కి ఫ్రీ బస్ ఇస్తాను. రైతుది మనకు లేదు. ఇప్పుడు సంవత్సరం అయితే గవర్నమెంట్ వచ్చాక ఎట్లుందాక పరిపాలన?
బాగుంది.
బాగుంది. తెల్ల కొందరు గతంలో ఒక్కరికే ఇచ్చారు జగన్ గవర్నమెంట్లో, ఇద్దరికి ఇచ్చారే, ముగ్గురు ముగ్గురికి ఇచ్చామే, నలుగురు నలుగురికి ఇచ్చామే.
అవును. ఇప్పుడు మాకు ఇద్దరు పిల్లలుంటే ఇద్దరికి ఇచ్చినారు. ముగ్గురికి
ఒక ఇంట్లో 5 మంది కానీ పడింది.
అవును.
మరి గవర్నమెంట్ గురించి మీ క్వశ్చన్స్ ఏమన్నా?
బాగుందన్న, బాగా పెట్టినారు స్కీమ్ అంతా.
వాటర్ ప్రాబ్లం ఏమైనా ఉందాక?
ఏం లేదు, వాటర్ ప్రాబ్లం కూడా లేదు.
అంత బాగుందాక?
అంతా బాగుంది.
పర్లేదు. ఇరువద్దులు కూడా మంచి పరిపాలన, ఇంటింటికి తిరుగుతున్నాము, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటున్నాము. వచ్చి సంవత్సరమైంది గవర్నమెంట్ వచ్చి, కూటమి ప్రభుత్వం వచ్చి ఈరోజు ప్రతి ఒక్కరు ఏం చెప్పారంటే, తల్లికి వందనం ఒక ఇంట్లో ముగ్గురు పడింది, ఒకరికి ఇద్దరు పడింది, ఒకరికి నలుగురు పడింది. పింఛను 3000 నుంచి 4000 చేశామని చెప్పాము వాళ్ళకి. వాళ్ళు మంచి ప్రభుత్వం బాగుందని చెప్పారు. ఇక్కడ మేజర్ ప్రాబ్లం ఇక్కడ ఏం చెప్తున్నారంటే, కొద్ది సంవత్సరాల నుంచి 10-15 ఏళ్ళ నుంచి ఇక్కడ ఇరబద్దల గుడి మంగరాంజన స్వామి గుడితుకు డ్రైనేజ్ వేయాలని అడుగుతున్నారు వాళ్ళు. నాకు మొదటి ఉన్నోళ్ళు కానీ ఉన్నారు, వాళ్ళకని అడిగారు, వాళ్ళకని వేయలేదు. ఇప్పుడు ನಾನು దీనివల్ల ఎన్నోసార్లు ఫైట్ చేశా మున్సిపల్లో. కమిషనర్ గారికి ఒకటే చెప్తున్నా, ఎందుకంటే ఇక్కడ మేజర్ ప్రాబ్లం కొండ ఏరియాది వాటర్ వస్తుంది, ఇక్కడ డ్రైనేజ్ వేయాలని, ఇక్కడ నుంచి వాటర్ వస్తుంది, ఇక్కడ దిన్నెనికి వాటర్ వస్తుంది, ఇక్కడ వేయాలని చెప్పాను. ఒక 2 సార్లు వచ్చి విజిట్ ఇచ్చి చూసిపోయాడు. ఆయనకి ఏం చెప్తున్నామంటే తొందరగా ఈ మాకు ఇంకా ఒక సంవత్సరం ఉంది, మా 1 ఇయర్ ఉంది, మా 1 ఇయర్ లోపల మాకు డ్రైనేజ్ వేయాలని ఇక్కడ ఉండే ప్రజలు ప్రతి ఒక్కరు మీకని చెప్పారు. ఇంటింటికి తిరిగే దాంట్లో ఇక్కడ డ్రైనేజ్ అంత బాగుందన్నా, డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, డ్రైనేజ్ అయిపోయిందని. మేము ఎన్నోసార్లు మా మిస్సెస్ పార్వతి గారు మున్సిపల్లో దీని 22 నుంచి ఎన్నోసార్లు కొట్లాడారు, ఇక్కడ డ్రైనేజ్ వేయాలని ఫైట్ చేశారు. ఎన్నిసార్లు ఇచ్చినామో లెటర్ ఇచ్చినామో. ఎందుకంటే ఏమనంటే కమిషనర్ గారు కాంట్రాక్ట్దారులు రాలేదంటున్నాడు. కాంట్రాక్ట్దారులు వస్తే వాళ్ళకి ఏమో పాత బకాయిలు ఉంటాయి, వాళ్ళకి తొందరనే పాస్ చేస్తే వాళ్ళకని డబ్బు పెట్టినారు కాబట్టి వాళ్ళకని జల్లి డబ్బులు తొందరగా వాళ్ళకి ఫండ్స్ వస్తే ఈ ఫండ్స్ చేసే రెడీ అవుతారు వాళ్ళు. తొందరగా కమిషనర్ గాని ఏదో ఒక స్కీమ్ లో పెట్టింటారు, ఆయనకు పోరు ఉంటుంది, కొన్ని లక్షలు కాంట్రాక్ట్ చేపేసి ఎమర్జెన్సీ అని. ఇట్లా మేజర్ ప్రాబ్లం ఇంత డ్రైనేజ్ చేపిస్తే బాగుంటది. ఇంకోటి దుగ్గని పద్ద కానీ అది డ్రైనేజ్ బ్లాక్ చేసింటే దాన్ని అక్కడ గవర్నమెంట్ ల్యాండ్ వాళ్ళకి అడిగి చేపించాను, దాన్ని కానీ చేపి అని చెప్తుంటే చేస్తాం చేస్తాం అంటాడు. ఆయన ఇప్పుడు మొన్న పోయాడు, మున్సిపల్ ఆఫీస్కి పోయాడు. ఏం సార్ మీరు డ్రైనేజ్ చేస్తారా లేదా, లేకుంటే బ్లాక్ చేస్తానంటాడు. ఆయన బ్లాక్ చేస్తే ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది, రన్మన్లో మనకి భారీ జనాభా పోతారు. ఆ బ్లాక్ చేస్తే రోడ్డుకు వస్తుంది. కమిషనర్ గారు ఒకటే కోరుకునేది, తొందరగా ఆ డ్రైనేజ్ ఈ డ్రైనేజ్ వేయాలని ఒకటే వాడి తరఫున ప్రజల తరఫు నుంచి కోరుకుంటున్నా. మీకు మంచి పని చేస్తే మీకు పేరు వస్తుంది, మాకు పేరు వస్తుంది. మా ఎక్కడ సమస్య లేకున్నట్లు మా ఒకటే వాళ్ళ చేయాలని కూటమి ప్రభుత్వంకి మా ఎమ్మెల్యే గారికి పాఠశాలతో కానీ మా మీనాక్షి నాయుడు కానీ నా వాళ్ళ సమస్యలు జల్లి తీర్చాలండి. ఉండేది ఒక్క కౌన్సిలర్, నన్ను జల్లి తీర్చాలని కోరుకుంటున్నా. నన్ను పార్వతి భర్త వెంకటేష్ నా పేరు, టీడీపీ ఇన్ఛార్జ్ 1వ వార్డు.